కన్నయ్య తరుణ్ స్మెల్ చూడు, అందరికీ రాస్తాడు నాకండి, అందరు రాసి ఇక్కడతో మొదలుపెట్టు. ఓకే, అలాగే ఇది ఆపు, ఆ మైక్ కొంచెం సౌండ్ పెడితే బాగుంటుంది. ఓకే ఓకే నాన్న. అలాగే నా దగ్గర హిందీ ఎవరికైనా చదవడం వస్తుందా? వచ్చిన వాళ్ళు తీసుకోండి. మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా. అలా కొన్ని ఉంచుదాం, మనం చాలా నాన్న ఇవి కొన్ని పేపర్లు ఉన్నాయి, అమ్మ కూడా తీసుకుందాం. ఇవి కొన్ని పేపర్లు ఉన్నాయి, మా మూర్తి స్వామికి ఇస్తాను. ఇది ఏకాదశి పేపరు, రేపు లేదు ఎల్లుండి ఏకాదశి. ఏకాదశి ఉపవా is going on. Ekadashi ఉపవాసం చేస్తే ఎలా చేయాలో ఇందులో ఉంది, దాని లాభము దాని ఫలం అంతా. చేయలేకపోయినా చేసినా ఈ ఇరవై ఆరు పేర్లు చదువుకోండి. అలాగే ఇందులో నా నెంబర్ కూడా ఉంది, మీకు డౌట్ వస్తే అడగచ్చు. ఏ అలాగే నేను సరదాగా ఏం చెప్తా అంటే, ఎల్లుండి ఏకాశి, చెయ్యకపోతే నువ్వు రాకాశి, చూడక మాకేసి సరదాకి. నాన్న నాన్న తల్లి ఏం పేరు?
తన్మయ్.
తన్మయ్. తెలుగు రాదు, న్యాయం.
రాదు.
ఆస్ట్రేలియాలో ఆ తెలుగు అమ్మాయికి తెలుగు రాకపోతే న్యాయం. విజయవాడ తెలుగు అమ్మాయి uncle I don't know Telugu అనకూడదు కదా, అది పొయ్యే పొయ్యకాలం కదా.
వచ్చు కానీ ఎక్కువ రాదు.
బట్ you are good నాన్న, బంగారు తల్లి. నాన్న ఇవి తెలుగు వచ్చిన వాళ్ళకి మా ఏం పేరు
తన్విక. తన్విక.
తన్విక పంచుతుంది, తెలుగు వచ్చిన వాళ్ళకి ఇవ్వు, ఓకేనా?
కొంచెం
ఎవరి హిందీ వస్తుంది కొన్నే ఉన్నాయి, ఎందుకంటే ఇది భయం కదా, బరువు ఇంపార్టెంట్. అందువల్ల నేను దండిగా తేలైపోయాను. నేను బాగా బాధపడిన విషయం ఏంటంటే ఈ ట్రిప్పులో ఈ పిల్లలు ఎవ్వరు కనబడినా నేను ఏదో గిఫ్ట్ ఇస్తాను. ఇప్పుడు I'm unable, ఎందుకంటే ఈ సడన్ జర్నీ అవడం వల్ల. నాన్న అమ్మ ఎస్, బట్ టచ్ చేయకుండా.
ఇంకా ఎవరికి రాలే?
ఆ ఎంత బాగా అడిగేవరా తల్లి తల్లి. ఇంకా నాన్న ఈ కొన్ని మాత్రమే ఉన్నాయి నా దగ్గర. ఎవరైనా హిందీ చదవగలిగితే ఎనీబడి నోస్
నువ్వే హిందీ. నేను తీసుకున్నా ఇచ్చారు.
తీసుకున్నారు దారా. ఓ అందరికి అయిందా ఇది? Thank you thank you నాన్న. తల్లి రా దానా. శ్రీకృష్ణ మతరస్తు నాన్న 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 సార్ ఆయన ఏరి మన యాత్ర, మన బొంగు యాత్ర ఏం పేరు? శశి గారు, మీ కార్డు ఇచ్చానా? రండి రండి సార్, ఇది నా card, you can call me. గుర్తుపెట్టుకోండి, శశి పెట్టుకుంటే మసి ఫిక్స్డ్. అది అదొక ఏదో బ్రాండ్ ఉండద్దు. నానా నాన్న చాలా సంతోషం తల్లి. ఏం పేరు?
శ్రీదేవి హర్షిత హర్షిత
శ్రీదేవి అశ్వత అశ్విత అశ్విత చెల్లి పేరు?
హర్ష్విత. వేదన్.
వేదాంశిక శ్రీ
అమ్మ చాలా పెద్ద పేరే, కొంచెం చెప్పు. వేదాంశి,
వేదాంశిక శ్రీ శ్రీ ఎరిపిల్లి.
వేదాంశిక. ఆ తర్వాత శ్రీ,
ఎరిపిల్లి.
ఓ ఇంటి పేరు కలిపి చెప్పావా? అమ్మ చంపేసేవరా నువ్వు. ఒక అబ్బాయి స్కూల్కి వెళ్ళాడు. ఫస్ట్ రోజు అందరూ పేరు అడుగుతారు కదా, వాడిని అడిగారు ఏం పేరు అన్నారు. వాళ్ళ ఇంటి పేరు జీ, వాడు వాడి పేరు గురు గురుమూర్తి. వాడు వాళ్ళతో ఏం చెప్పాడు? జి గురుమూర్తి అని చెప్పాడు. ఓ పొద్దు నుంచి వంద మంది అడిగారు ఏం పేరు? జి గురుమూర్తి, జి గురుమూర్తి, ఫైనల్గా జిగురుమూర్తి జిగురుమూర్తి. బంగారు తల్లి. నాన్న నాన్న అమ్మ నాన్న అరే కూర్చోనా? Right right
అటు.
sir, please sir. బలి బలిరా బలి, బయటంతా చలి, మేము అయ్యాం ఆల్రెడీ బలి, అంతే కదా సాంగ్. సో వెచ్చగా ఉంటుంది సార్ ఇలాంటి టైంలో కప్పాల్సిందే శాలువా. Thank you sir. అమ్మమ్మ అమ్మ. శ్రీకృష్ణ కృపా ప్రాప్తస్తు, భక్తి జ్ఞాన వర్గ ప్రాప్తస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఆ ప్లేట్ వాళ్ళకి ఇచ్చేయలేమో తేకండి, అలా జరుగుతుంటుంది ఒక్కోసారి మనకే ఇచ్చేసారని, అలా జరగకూడదు. దార తల్లి, నీ పేరు ఏం చెప్పావు? మర్చిపోయాను తల్లి. ఏం పేరు నీ పేరు చెప్పు?
ఆద్య.
ఆద్య బంగారు తల్లి. ఇంకా ఉందా పేరు? ఆ పేరు దండ పెట్టి మరి. శ్రీకృష్ణ కృపా ప్రాప్తస్తు, భక్తి జ్ఞాన తల్లి తల్లి.
రవి అన్న, మాధవ్ వీళ్ళ దగ్గర నేను ఫస్ట్ జాబ్ చేసింది ఇక్కడ ఆస్ట్రేలియా వచ్చినాక.
ఓ వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్ నాన్న.
ఆ.
కానీ నాకు చాలా సంతోషంగా ఉంది. You are all cultured, I'm very happy. మిమ్మల్ని చూసి మిగిలిన ఎవరైతే భారతదేశంలో ఉండి కూడా ఫాలో అవ్వట్లేదో వాళ్ళు సిగ్గుపడాలి. I'm very happy to see you. చాలా సంతోషం తల్లి. నాన్న అమ్మ నేను ఉంటానుగా నాన్న, ఉంటాను తల్లి. అందరం పెట్టుకున్నాను. శ్రీకృష్ణ కృపా ప్రాప్తస్తు, భక్తి జ్ఞాన ప్రాప్తస్తు నాన్న, శ్రీకృష్ణ మత్రస్తు తల్లి. అక్కడ నుంచి ఉందమ్మా వెలుగుంది, నేను అటు వెళ్దాం. కాదు అటు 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 వెలుగు. అబ్బాయి ఎంత బంగారు తల్లి నాన్న, it's my card నాన్న. లక్ష్మి ఏం చదువుతున్నారే?
అయిపోయింది గురుగారు పుస్తకం.
అయిపోయిందా తల్లి? తల్లి తల్లి నాన్న నాన్న దారా శ్రీకృష్ణ తల్లి. మీరంతా బంగారాలు రా, అన్ని వజ్రాలు బంగారాలే ఇక్కడ.
ఓ జాతనా శ్రీకృష్ణ మంత్రస్తు. సో నువ్వు ఈడు నేను ఒకే బ్యాచ్ సేమ్, అలాగే నేను కూడా. ఏ ఏం చదువుతున్నారు నువ్వు? ఆ, నేను సెవెంత్లో. ఇదే జాబు, ఇదే జాబు. శ్రీకృష్ణ మంత్రస్తు, శ్రీకృష్ణ కృపా ప్రాప్తస్తు, భక్తి జ్ఞాన వర్గ ప్రాప్తస్తు. అమ్మ హరే కృష్ణమ్మ. వేదాంశి నువ్వురా? ఇది వేదాంశి.
శ్రీదేవి.
ఆ?
శ్రీదేవి.
శ్రీదే దివ్య.
శ్రీదేవి.
శ్రీదేవి వేదాంశి. అమ్మ చాలా సంతోషం నాన్న. మీ తర్వాత ఆ ఏకాదశి పేపర్ ఎట్లో పీడిఎఫ్ దాన్ని ఏమంటారు జిరాక్స్ ఎట్లో తీసుకోండి, ఎల్లుండి చేయండి. చాలా మంచి కాలం ఇది, చాతుర్మాస్యము, అందులో రాధాష్టమి అయిన తర్వాత కదా అమ్మ. అమ్మ చాలా సంతోషం నాన్న.